Mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా ఇండియన్ సినీ ప్రేమికులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఈయన ఇప్పటికే త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును సంపాదించుకున్నాడు. ప్రస్తుతం చరణ్ దేశం గర్వించదగ్గ గొప్ప దర్శకులలో ఒకరు అయినటువంటి శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాడు. ఈ సినిమాలో కీరా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉండగా అంజలి, సునీల్, శ్రీకాంత్ ఈ మూవీలో ముఖ్య పాత్రల్లో కనిపించబోతున్నారు. ఎస్జే సూర్య ఈ మూవీలో విలన్ పాత్రలో కనిపించనుండగా తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. ఇకపోతే ఈ మూవీని వచ్చే సంవత్సరం వినాయక చవితి సందర్భంగా సెప్టెంబర్ నెలలో విడుదల చేయనున్నట్లు తాజాగా ఈ మూవీ నిర్మాత దిల్ రాజు అధికారికంగా ప్రకటించాడు. ఈ మూవీ సెట్స్ పై ఉండగానే చరణ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఓ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఈ సినిమాకి టైటిల్ని ఫిక్స్ చేయకపోవడంతో RC 16 అనే టైటిల్తో ఈ మూవీని లాంచ్ చేశారు. ఈ మూవీకి ar.rahman సంగీతం అందించబోతున్నాడు. ఇకపోతే ఇప్పటికే బుచ్చిబాబు ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులను ప్రారంభించినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా చరణ్కు అదిరిపోయే క్యారెక్టర్ను డిజైన్ చేసినట్లు సమాచారం. ఈ కథ మొత్తం స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో జరగబోతుంది. ఈ మూవీలో చాలా అదిరిపోయే సన్నివేశాలు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే రెహమాన్ ఈ సినిమాకు సంబంధించిన కొన్ని పాటలను కూడా రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది.